రేపే bhudavaram. Repu bhudavaram రోజున ఒకే ఒక్క గ్లాసు నీటిని ఈ ప్రదేశంలో పెట్టండి. తెల్లవారేసరికి కోటీశ్వరులుగా మారిపోతారు. అయితే రేపు bhudavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. రేపు bhudavaram రోజున మర్చిపో. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. కుండా ఈ గ్లాసు నీటిని ఇక్కడ పెడితే ఇక bhudavaram అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. bhudavaram రోజున చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. బుధగ్రహానికి ఇష్టమైనటువంటి రోజు bhudavaram. ఎలాంటి bhudavaram రోజున ఒక గ్లాసు, కేవలం ఒకే ఒక గ్లాసు నీటితో ఈ పరిహారం చేస్తే చాలు. అయితే bhudavaram రోజున మనం చేసే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో మన దరిద్రాన్ని తొలగిస్తాయి, నరదృష్టిని తొలగిస్తాయి. అంతేకాదు మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటున్నాము, ఎంత సంపాదించినా సరే చేతిలో డబ్బు అనేది నిలవటం లేదు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి, డబ్బు సమస్యలు అధికమవుతూ ఉన్నాయి అని అనుకునేటటువంటి వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. ఈ చెడు శక్తుల కారణంగా మనం జీవితంలో ఎదగలేము. అంతేకాదు ఈ చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి మన సంపదను కూడా తొలగిస్తాయి, డబ్బుని రాకుండా ఆపుతూ ఉంటాయి. మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అన్నా, ఎదగాలి అన్నా, మనకు సంపద అనేది చేతిలో నిలవాలి అన్నా, సంతోషకరమైనటువంటి వార్త వినాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ పరిహారాన్ని చేయవలసిందే. ఇక గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. ముఖ్యంగా మనకు గ్రహాల అనుకూలత అనేది ఎప్పుడైతే ఉంటుందో, జీవితంలో ఎప్పుడైతే అనుకూలత ఉంటుందో అప్పుడే మనం గ్రహాల అనుకూలత ఉంటుందో అప్పుడే మనలో మార్పు అనేది మొదలవుతుంది. అంటే మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మరి గ్రహాల అనుకూలత అనేది పెరగాలి అన్నా, గ్రహాల యొక్క అనుకూలత అనేది మనకు ఎక్కువగా ఉండాలి అన్నా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయవలసిందే. ఈ పరిహారం వల్ల గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది.
గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి, చెడు బాధలు సైతం తొలగిపోతాయి, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి, కష్టాలు దరిద్రాల నుండి విముక్తి అనేది లభిస్తుంది, కోరినంత ఐశ్వర్యం అనేది వస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత చాలా అవసరం. ఎప్పుడైతే మనకు గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటుందో అప్పుడే మనం జీవితంలో ఏదైనా సరే సాధించగలుగుతాము. జీవితంలో ఏదైనా సాధించాలి అంటే గ్రహాల యొక్క అనుకూలత అనేది అవసరం. ఈ గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంది అంటే ఇక మనం ఏదైనా సరే సాధించగలుగుతాము. అంతేకాదు, ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉంటే మనం జీవితంలో సాధించడమే కాకుండా మనం ఎప్పుడైనా సరే ఏదైతే అనుకుంటూ ఉన్నామో ఆ పొజిషన్కి కూడా వెళ్ళగలుగుతాము. అయితే బుధగ్రహం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అంటే మనకు బుధగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటే గనక మనం మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. మనం అంటే మన జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. బుధగ్రహం యొక్క అనుకూలత అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఈ బుధగ్రహం యొక్క అనుకూలతను మనం పొందాలి అన్నా, బుధగ్రహం యొక్క అనుకూలత అనేది వచ్చి మనం ధనవంతులుగా మారాలి అన్నా, గ్రహాల యొక్క అనుకూలత పెరగాలి అన్న తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఈ పరిహారం వల్ల మన సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. మనం ఏదైతే సాధించాలి అనుకుంటున్నామో అది కూడా సాధించి తీరుతాము అని చెప్పుకోవచ్చు. ఈ బుధగ్రహం యొక్క అనుకూలత అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజు bhudavaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి రోజు. bhudavaram రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అందులోనూ రేపు bhudavaram రోజున, ఇక రేపు bhudavaram అంతటి పవిత్రమైనటువంటి రోజు కనుక bhudavaram రోజున మర్చిపోకుండా ఒకే ఒక గ్లాసు నీటితో ఈ పరిహారం చేయండి. ఇక ఈ ఒకే ఒక గ్లాసు నీటితో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఎలాంటి చెడు శక్తులు అయినా తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, పరిహారం వల్ల ఎలాంటి చెడు శక్తులు తొలగిపోతాయి అంటే గనక ముందుగా మనం ఈ పరిహారాన్ని చేయటం వల్ల నరదృష్టి తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం అలానే నరదృష్టి సైతం తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. నరదృష్టి అనేది చాలా సహజంగా తగులుతూ ఉంటుంది. ఎందుకంటే నరదృష్టి అందరికీ కూడా చాలా ఎక్కువగా తగులుతూ ఉంటుంది. ఈ నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకి చెడు శక్తులు తొలగిపోతాయి. ఈ నరదృష్టిని సైతం తొలగించుకోవటానికి ఇక ఈ నరదృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. మరి నీటితో ఈ పరిహారం చేయటం వల్ల నీటికి అంతటి శక్తి ఉంటుందా? నీరు అనేది మన నరదృష్టిని నిజంగా తొలగిస్తుందా అంటే ఖచ్చితంగా తొలగిస్తుంది. ఎందుకంటే నీరు అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. నీరు సామాన్యమైనటువంటిది కాదు. నీరు పంచభూతాలలో ఒకటి. కనుక ఈ యొక్క నీటితో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దృష్టిని తొలగిస్తాయి, దృష్టి దోషాన్ని తొలగిస్తాయి, నరదృష్టిని తప్పకుండా తొలగిస్తుంది. ఇక నీటికి అంతటి శక్తి అనేది తప్పకుండా ఉంటుంది. ఈ శక్తివంతమైనటువంటి నీటితో చేసేటటువంటి bhudavaram రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అంతేకాదు చెడు శక్తిని తొలగిస్తుంది. అలానే నీరు పంచభూతాలలో ఒకటి కనుక ఖచ్చితంగా ఎలాంటి చెడు శక్తిని అయినా, ఎలాంటి దృష్టి దోషాన్ని అయినా, ఎలాంటి దుష్టశక్తుల ప్రభావాన్ని అయినా సరే ఖచ్చితంగా తొలగిస్తుంది నీరు. కనుక ఈ నీటితో Repu bhudavaram రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మన దృష్టి దోషాన్ని, మన చుట్టూ ఉండే చెడు శక్తిని తొలగిస్తుంది. అయితే మరి ఈ చెడు శక్తిని, దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించుకొని ఆరోగ్యంగా ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారంతో మన నరదృష్టిని తొలగించుకోవచ్చు. ఇంతకీ ఈ నీటితో ఏ పరిహారం, ఎలాంటి పరిహారం ఎప్పుడు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. తరువాత ఆ నీటిని అంటే ఒక గ్లాసులో నీటిని తీసుకొని తర్వాత ఆ నీటిలో కొద్దిగా ఉప్పుని వేయాలి. ఉప్పు అనేది మన చుట్టూ ఉండేటటువంటి చెడుని తొలగిస్తుంది, లాగేసుకుంటుంది. అలానే అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఈ పరిహారంకి ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే వాడండి. గాజు గ్లాసు లేదా అంటే మట్టి పాత్ర, ఇవి మాత్రమే చెడుని తొలగిస్తాయి కనుక వీటినే వాడడానికి ప్రయత్నించండి. తరువాత ఆ యొక్క నీరు ఏదైతే ఉందో, ఇక ఈ యొక్క నీరు అనేది చెడు శక్తిని తొలగిస్తుంది. ఆ నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, దానితో పాటు కొద్దిగా పసుపు, కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఇక ఈ అంటే పసుపు కూడా నెగిటివిటీని తొలగిస్తుంది. ఇక పసుపు మరియు ఉప్పు ఈ రెండూ కూడా అంటే మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో వాటిని తొలగించడంలో ఈ రెండూ కూడా అధిక మొత్తంలో ఉపయోగపడుతూ ఉంటాయి. పసుపు కూడా యాంటీబయోటిక్. ముఖ్యంగా పసుపు అనేది బుధ గ్రహానికి చాలా ఇష్టం, అలానే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కనుక పసుపు వల్ల ఈ మన చుట్టూ ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. దానితో పాటు పసుపుతో పాటు మరొక ముఖ్యమైనటువంటి అంటే రాళ్ల ఉప్పు. ఈ రాళ్ల ఉప్పు, పసుపు మరియు నీరు ఇవన్నీ కూడా మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ చెడు శక్తులను ఇక ఈ పచ్చకర్పూరం, పసుపు, దొడ్డు ఉప్పు ఇవన్నీ కూడా చెడుని లాగేసుకుంటాయి. కనుక చెడు శక్తులను లాగేసుకుని దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగించే శక్తి అనేది వీటికి ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ చిన్న పరిహారం చేస్తే ఇక దరిద్ర బాధలు తొలగిపోతాయి. అయితే ఈ గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, పసుపు, పచ్చకర్పూరం వీటిని వేసి తర్వాత ఆ నీటిని మీరు పడుకునే ముందు మీ మంచం కింద పెట్టుకోండి. ఇలా పెట్టుకొని నిద్రించటం వల్ల మన చుట్టూ మనం పడుకున్న తర్వాత చాలా చెడు శక్తులు వస్తూ ఉంటాయి. ఈ చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. దానితో పాటు మన చుట్టూరా అనుకోకుండా అనేక రకాల దుష్ట శక్తులు ఉంటాయి. అవి మన కంటికి కనిపించకపోవచ్చు, కానీ మనకు హాని కలిగిస్తూ ఉంటాయి. కనుక వాటిని అంటే ఏవైతే ఈ చెడు శక్తులు ఉన్నాయో వాటిని తొలగించుకోవటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇక మనకు మంచి నిద్ర కూడా పడుతుంది. అలానే నిద్రలేమి సమస్యలు కూడా తొలగిపోతాయి. దానితో పాటు మనకి ఏదైనా సంపాదించాలి, సాధించాలి అనేటటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అంటే రేపు బుధవారం రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు అయితే తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మనకు ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, దృష్టి దోషాలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఇక ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది చేతిలో నిలుస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. మరి మరుసటి రోజు ఆ నీటిని ఏం చేయాలి అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే పోయాలి. ఎందుకంటే మనకు బాగుంటే సరిపోతుంది, ఎదుటివారు ఎలా ఉంటే మనకేంటి, ఎవరు తొక్కితే మనకేంటి అని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఆ నీరు చాలా నెగిటివిటీని తీసేసుకుని ఉంటుంది. కనుక ఎక్కడ పడితే అక్కడ ఆ నీటిని పోయటం వల్ల మనకు అంటే ఆ నీటిని తొక్కినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మీ యొక్క నెగిటివిటీ వారికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే పోయడానికి ప్రయత్నించండి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు బుధవారం రోజున మనం ఒకే ఒక్క గ్లాసు నీటితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.